ఫ్రెండ్స్, NTRకి విషాదం బయటపడ్డ ఆ సమస్య. ఈ విషయాలను అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, సినిమాల కోసం హీరోలు ఎంతలా కష్టపడతారు అనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. పాత్రకు తగ్గట్టుగా తమ దేహాన్ని మార్చుకోవడం మనం చూస్తూనే ఉంటాం. కానీ ఈ మధ్య స్టార్ హీరో ఎన్టీఆర్ మాత్రం చాలా దారుణంగా కనిపిస్తున్నాడు. బక్క చిక్కిపోయి సన్నంగా పీలగా తయారైపోయాడు. దానికి సంబంధించిన ఫోటోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆ ఫోటోలు చూసిన నెటిజన్స్ చాలామంది రకరకాల కామెంట్స్ చేస్తూ ఉన్నారు. అసలు ఈ కామెంట్స్ అన్నీ తన బావమరిది నార్నే నితిన్ పెళ్లితో మొదలయ్యాయి. ఈ పెళ్లిలో ఎన్టీఆర్ గతంలో కంటే చాలా సన్నబడి కనిపించాడు. పెళ్లి విషయం పక్కన పెడితే వెళ్ళిపోయే ఎన్టీఆర్ లుక్స్ గురించే పెద్ద ఎత్తున చర్చ మొదలైంది. ఎప్పుడు ఫుల్ జోష్తో ఎనర్జెటిక్గా ఉండే ఈ స్టార్ ఆ పెళ్లిలో సన్నబడి నీరసంగా కనిపించాడు. దీంతో ఆ ఫోటోలు చూసిన ఫ్యాన్స్ ఒక్కసారిగా షాక్ అయ్యారు. అలాగే కాంతార చాప్టర్ 1 ఈవెంట్లో కూడా అలాగే కనిపించాడు. దీంతో అసలు ఎన్టీఆర్కు ఏమైంది, ఇంత దారుణంగా ఎందుకు మారిపోయాడు అనే ప్రశ్నలు మొదలయ్యాయి. సోషల్ మీడియాలో కొంతమంది ఎన్టీఆర్ హెల్త్ బాగాలేదని, ఆరోగ్యం ఓకేనా, సడన్గా ఎందుకు ఇంత సన్నగా పేషెంట్లా తయారయ్యాడు అనే కామెంట్స్ చేస్తూ ఉన్నారు. అయితే ఎన్ని వార్తలు వైరల్ అవుతున్నా ఎన్టీఆర్ నుంచి మాత్రం ఎలాంటి అధికారిక ప్రకటన రావడం లేదు. ప్రస్తుతం ఉన్న సమాచారం మేరకు ఎన్టీఆర్ సన్నబడడానికి కారణం హెల్త్ ప్రాబ్లమ్స్ కాదట. ఎన్టీఆర్ హెల్త్ పర్ఫెక్ట్గా ఉందని సన్నిహితుల నుంచి వినిపిస్తున్న మాట. ఇదిలా ఉంటే ఎన్టీఆర్ ప్రస్తుతం స్టార్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్తో డ్రాగన్ అనే సినిమా చేస్తున్నాడు. ఈ సినిమాలో డ్యూయల్ రోల్లో కనిపించనున్నాడు ఎన్టీఆర్. వాటిలో ఒకటి తండ్రి పాత్ర కాగా రెండవది కొడుకు పాత్ర. ప్రస్తుతం కొడుకు పాత్రకు సంబంధించిన షూట్ చేస్తున్నాడట ప్రశాంత్ నీల్ కేవలం. అయితే ఈ పాత్రలో పర్ఫెక్షన్ కోసం ఎన్టీఆర్ ఈ కొత్త లుక్లోకి మారాడట. ఈ విషయాన్ని ఎన్టీఆర్ క్లోజ్ సోర్సెస్ కన్ఫర్మ్ చేశాయి. అయితే ఈ పాత్ర కోసం 2025 ఫిబ్రవరి నుంచే స్ట్రిక్ట్ డైట్ ఫాలో అవుతున్నాడట ఎన్టీఆర్. కొన్ని నెలల నుంచి ఈ డైట్ను ఫాలో అవుతుండడంతో ఎన్టీఆర్ ఇలా మారిపోయాడని చెబుతూ ఉన్నారు. ఎన్టీఆర్ ఇలా పాత్రల కోసం బాడీ మార్చుకోవడం మొదటిసారి కాదు. యమదొంగ, కంత్రి, అరవింద సమేత, త్రిబుల్ ఆర్ లాంటి సినిమాల కోసం ఎన్టీఆర్ తనను తాను సూపర్ లుక్లోకి మలుచుకున్నాడు. అలాగే డ్రాగన్ సినిమా కూడా తన బాడీని మార్చుకున్నాడు ఎన్టీఆర్. చూసారు ఫ్రెండ్స్, మీ లేటెస్ట్ అప్డేట్స్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.